Srikalahasti కైలాసగిరిలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. తుఫాన్ సెంటర్కు వ్యాపించడంతో తీవ్ర ఆందోళన పరిస్థితి నెలకొంది. దేవస్థానం చైర్మన్ ఆధ్వర్యంలో అధికారులు, సిబ్బంది పరుగులు పెట్టి ఫైర్ ఇంజిన్ను రప్పించి మంటలు ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఓ వృద్ధురాలిని రక్షించి అంగన్వాడీ బిల్డింగ్కు మంటలు వ్యాపించకుండా చర్యలు తీసుకున్నారు. వేసవి ఎండలు ప్రారంభంలోనే కైలాసగిరిలో ఆకతాయిల నిప్పుతో మండుతున్నాయి. బుధవారం మధ్యాహ్నం ఎవరో ఆకతాయిలు నిప్పు పడవేయడంతో ఒక్కసారిగా కైలాసగిరి కొండల్లో మంటలు పెద్ద ఎత్తున చెలరేగాయి. మంటలు కొండ దిగువన ఉన్న తుఫాన్ సెంటర్కు వ్యాపించడంతో నివాస ప్రాంతాలకు మంటలు వ్యాపిస్తాయని తీవ్ర ఆందోళన నెలకొంది. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు సమాచారం అందుకుని దేవస్థానం సెక్యూరిటీ గార్డులు, దేవస్థానం సిబ్బందితో హుటాహుటిన తుఫాన్ సెంటర్కు చేరుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నాలు చేపట్టారు. Srikalahasti అగ్నిమాపక అధికారులకు సమాచారం ఇచ్చారు. కొండ దిగువన ఉన్న గుడిసెకు మంటలు అంటుకునే పరిస్థితి రాగా దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు చొరవతో గుడిసెలో నిద్రలో ఉన్న 80 ఏళ్ల వృద్ధురాలిని వెంటనే బయటకు తీసుకువచ్చి మంటలు వ్యాపించకుండా దేవస్థానం సిబ్బంది కృషి చేశారు. ఆ సమీపంలోనే అంగన్వాడీ భవనంలో 40 మంది చిన్నారులు ఉండడం, మంటలు సమీపంలోనే ఉండడంతో వెంటనే వారిని అక్కడ నుంచి బయటకు పంపించి ఆ పరిసరాలకు మంటలు రాకుండా తగు చర్యలు చేపట్టారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన వచ్చి తుఫాన్ సెంటర్ ప్రాంతంలో మంటలు వ్యాపించకుండా వాటర్ స్ప్రేయింగ్ చేసి మంటలను అదుపులోనికి తీసుకువచ్చారు. కైలాసగిరిలో వ్యాపించిన మంటలు దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సోలార్ ప్లాంట్ వైపు వెళ్లడంతో వెంటనే దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసుల ఆధ్వర్యంలో సిబ్బంది అక్కడికి వెళ్లి మంటలు ఆర్పే పనులు చేపట్టారు. ఫైర్ ఇంజిన్ అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేసేందుకు ముమ్మరం చేశారు. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు సమీప ఫ్యాక్టరీలోనే అగ్నిమాపక యంత్రాలను పంపించాలని సమాచారం ఇచ్చారు. అలాగే హైవే వర్క్ చేస్తున్న మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాటర్ ట్యాంకులను రప్పించారు. పూర్తి స్థాయిలో మంటలను అదుపు చేసేందుకు శ్రమిస్తున్నారు. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ ఎండాకాలం కొండల్లో మంటలు ఏర్పడి అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, ప్రతి ఒక్కరూ కొండలో పచ్చదనాన్ని కాపాడాలని, సహకరించాలని కోరారు. దేవస్థానం తరపున కూడా 2 ఫైర్ ఇంజిన్లను ఏర్పాటు చేసే దిశగా ప్రతిపాదనలు చేస్తామన్నారు.
ముఖ్యంగా ఫైర్ ఇంజిన్ వాళ్ళు కానీ ఫారెస్ట్ వాళ్ళు కానీ అందరూ సహకరిస్తున్నారు. కానీ ఇప్పుడు కూడా చూస్తే తుఫాన్ సెంటర్లో పోతే ఒక భయంకరమైన వాతావరణం. ఒక దాదాపు 80 ఏళ్ళు ఉంటుంది ఒక ముసలామె గుడిసెలో ఉంది. ఆమెకి 6 అడుగుల దూరంలో నిప్పు ఉంది. విపరీతం ఫైర్ వస్తూ ఉంది. భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఇటువంటి వాళ్ళంతా బతుకుతున్నారు. కానీ లేకుంటే చాలా దురదృష్టకరమైన సంఘటన జరుగుండేది. ఇప్పుడు దానికి ఇంకొక 40 అడుగుల్లోనే అంగన్వాడీ స్కూల్ ఉంది. అక్కడ పిల్లలు ఒక 40-50 మంది.